జిల్లా దర్శి మండలంలోని పోతవరం పంచాయతీ తిమ్మాయిపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పోలు దగ్గమైన సంఘటన గురువారం జరిగింది గ్రామంలోని శెట్టి రమేష్ కు చెందిన పోరింట్లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో మంటలు వ్యాపించాయి స్థానికులు చొరవ తీసుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది సుమారు నలభై రెండు వేల నగదు గృహ ఉపకరణాలు కలిపి లక్ష రూపాయలు ఆస్తు నష్టం జరిగినట్టు బాధితులు తెలిపారు మేము ఎంతో బాధపడుతున్నాం పనికిపోయిన ఇంటికాడబోళ్ళం పిల్ల జల్ నేసుకొని చాలా బాధపడుతున్నాం ఇల్లు దగ్గర మీరు గౌరవం ఎంట మారోదు మరి దయచూసి న్యాయం చేయాలి తండ్రి లేకపోతే మేము పిల్లలతోటి మాడిపోయే వాళ్ళ మేము మంటల్లో తండ్రి సింగం చెట్టి సింగి రామేశు దొరగా తాలి వాళ్ళు పనికిపోయేది రాని కూడా రాలేదు పెద్దలం అయ్యా మా పిల్లలు ఏమయ్యా వాళ్ళు మేము ముసలి వాళ్ళం అయ్యా ఇంటికి కాడ ఉండము ఆ ఇల్లు తగలబడిపోయింది బాబు మరి మీరు మటుకు గవర్నమెంట్ వారు న్యాయం చేయాలయ్యా మీరు మటుకు ఆధార్ కార్డులు తగలబడిపోయినా యాభై వేలు డబ్బులు తగలబడిపోయినాయి లక్ష రెండు లక్షలు దాకా ఖర్చు అయిపోయినాయి తండ్రి మొత్తం మాడిపోయినాయి అయ్యా మీరు న్యాయం చేయాలి గవర్నమెంట్ వారు ఇది మా నమస్కారం అనాథలం అయ్యా గుడిసు కాలిపోయింది మేము లేవు లేకపోతే ఇట్లా కరెంటు ఆమె మా ఇంటికి వినబడిందంట దాంట్లో డబ్బులు కానీ ఆ డబ్బులు ఉన్నాయి ఆ వేరే డబ్బులు ఉన్నాయి బియ్యం సరుకులు మా మంచము మా బట్టలు ఏమి లేవు మాకు ఇది కట్టుకున్న బట్టల నుంచి మాకు మాకు ఇంకేమి లేవు నా అయితే కాలిపోయింది మా ఆయన రమేష్ నా పెద్దరుగా ఇదే కానీ మాకు ఏమీ లేకోకుండా పోయినాయి మా యాభై ఏళ్ళ డబ్బులు కూడా పోయి మొత్తం కాలిపోయినాయి మేమే మా అమ్మగారి ఇంటికాడికి వెళ్ళాల్సి చూసేస్తామని వచ్చే బతికేలా జరిగిపోయినాయి అన్న పరీ మేమైతే అసలు ఏమి కూడా లేవు మా డబ్బులు మేము కూల్ చేస్తాను బతికేవాళ్ళు ఇలా కానీ మా డబ్బులు అన్నీ కాలిపోయాయి మా ఇంట్లో సరుకులు కూడా మొత్తం ఏవి లేవు అసలు మాకు ఇంక కట్టుకున్న బట్టలు తప్ప నుంచి ఇంకేమి లేవు మాకు అసలుకి రాయించి ప్రభుత్వం మమ్మల్ని కొంచెం చూడాలని నేను కోరుకున్నాము